అదొక లొట్ట పీస్ కేసు వాడొక లొట్ట పీస్ ముఖ్యమంత్రి చేయగలిగేది ఏమీ లేదు ఇబ్బంది లేదు మన లేదు మీరు అనవసరంగా ఇబ్బంది అన్నమాట దయచేసి మీరు మాట్లాడకూరి పబ్లిక్ వేదికల మీద ఎందుకంటే ఇబ్బంది ఏముంది కేసీఆర్ గారు ఆనాడు కడుపు మార్చుకొని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో తెలంగాణ జైత్రయాత్రనో కేసీఆర్ శవయాత్రనో అని కూర్చున్నాడు చూడు గా ఇబ్బంది ముందు ఏమి ఇబ్బంది నాకు అర్థం కాదు మా తమ్ముళ్ళు కేసీఆర్ గారు నిరార దీక్ష కూర్చున్న నాకు యాదుకుంది ఉస్మానియా యూనివర్సిటీలో మా తమ్ముడు సుమన్ కానీ ఎర్రోల్ సీను కానీ ఇంకా మిగతా విద్యార్థి నాయకులు వాళ్ళ ఈపులు విమానం మూత మోగినాయి యాభై ఆరు అరవై లాఠీ దెబ్బలు పడితే ఒక్కొక్కరిని ఈపు కాలిపోయింది కమిలిపోయింది గా ఇబ్బందుల ముందు ఇదేమి ఇబ్బంది ఒక సిరిపురం యాదయ్య ఒక శ్రీకాంత చారి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని మనము చిన్న సురకంటితేనే అయ్యా అవ్వ అంటాం ఒంటి మీద పెట్రోల్ పోసుకొని భగభగ మండుతుంటే వాళ్ళు పోలీసుల మీద కురికిన చూడు గా ఇబ్బంది ముందు ఇదేమి ఇబ్బంది ఇబ్బంది అనేది లేనే లేదు నేను మళ్ళీ చెప్తున్నా అదో లొట్టపీస్ కేసు వాడొక లొట్టపీస్ ముఖ్యమంత్రి పీకేదేమీ లేదు కాబట్టి మీరెవరూ ఆ మాట మాట్లాడవచ్చు